ఆగే. అబ్బా చూడండి బంద్ చేసే కాదు, ఛార్జింగ్ బండి. నీళ్ళు కొడదామా మరి? నీళ్ళు కొడదామా? నీళ్ళు కొట్టద్దా? పేలుతుందా? అబ్బా అది పేలుతుందే. ఛార్జింగ్ పెట్టిండు, ఛార్జింగ్ పెట్టిండు. వైర్లు ఆగని మరి ఏం చేద్దాం చెప్పు. నువ్వు పోరు, ఆగు, నువ్వు ఆగు, ఆగు, ఏం చేయరు, ఆగు. మీడయ్యరా ఛార్జింగ్ బండి రా నీ అవ్వ. నీ కొడదా అత్తున్నావు. అరే దీనికి నీళ్ళు కొట్టరాదు కారా? పేలుతాయిరా బండి, పేలుతుందిరా. నీళ్ళు కొట్టద్దా అంటే పేలుతుంది, కరెంట్ కదా, పేలుతుంది. జరుగు, ఆగు, ఆగను ఆగను. నువ్వు పోరు, ఆగు, నువ్వు ఆగు, ఆగు, ఏం చేయరు, ఆగు.
డోర్ వేసి ఇప్పుడే వెళ్ళిన డోర్ వేసి ఇట్లా బచాయించిన లేకపోతే మనిషి అంటే మేము ఇక్కడ పెట్టిన బాలపల్లి హనుమాన్ మీరు పొరంలాగానే ఉన్నారు కదా సార్. అదే బాలపల్లి కాదు, అది పొరంలా. డోర్ వేసి ఇప్పుడే వెళ్ళిన డోర్ వేసి ఇట్లా బచాయించిన లేకపోతే మనిషి అంటే మేము ఇక్కడ పెట్టిన బాలపల్లి హనుమాన్ మీరు పొరంలాగా ఉన్నారు కదా సార్. అదే బాలపల్లి కాదు, అది పొరంలా. అది
ఆగే. అబ్బా చూడండి బంద్ చేసే కాదు, ఛార్జింగ్ బండి. నీళ్ళు కొడదామా మరి?
మక్కల బస్తాలు ఉండే అటువంటి బ్యాగ్స్ అవన్నీ మక్కలు మక్కలు అవి టైర్లు మన అన్ని ఎందుకంటే ఈయనే సామాన్ పెడతాం ఎక్కువ, అటు బయట పెడతాం అని ఎత్తుకపోతారు.
సార్ ఇప్పుడు దాని ఓనర్ రమ్మన్నారు. దా, తిరుపతి అరే ఇట్రా.
బాలపల్లి విలేజ్, జగిత్యాల మండల్. ఇక్కడ మన టీవీఎస్ ఛార్జింగ్ ఐక్యూబ్ తీసుకున్నాము. One one lakh twenty two thousand పెట్టి తీసుకున్నాము. వన్ మంత్ అవుతుంది. అయితే ఇక్కడ థర్టీ పర్సెంట్ ఛార్జింగ్ ఉన్నది. ఛార్జింగ్ ఉన్నాక ఛార్జింగ్ పెట్టినాము. ఇట్లా పక్క పంటి పెరట్లకు పోదామని వెళ్ళినాం. వెళ్ళి వచ్చే వరకు మొత్తం ఫైర్ అయింది. ఫైర్ అయిందని ఏందని చూసే వరకు ఇక్కడ ఒక రేపు మక్క పెడదామని ఒక ఇరవై బస్తాలు మక్కలు తెచ్చినాము. ప్లస్ అడుగు మందు, ఆ ట్రాక్టర్ సంబంధించిన మనకు హార్వెస్టర్ ఉంది. ఆ టైర్లు కూడా దాని పక్కకు అటు- అటు- అటు పక్క సైడ్ పెట్టినాం అన్నట్టు, ఖాళీ స్థలం ఉందని. చూడే వరకు మొత్తం ఫైర్ అయింది. ఈ ఆర్ బండి వేలింది, ఇట్లా మొత్తం పేలింది. ఫైర్ అయి- అంటే ఇట్లా మొత్తం పేలింది. ఇక పా- పేలి మొత్తం ఇది కాలింది. అది అప్పుడు ఇక పక్క పొంటి ఉన్న మా అన్న వచ్చి, మేము అక్కడ కొంచెం దూరంలో ఉన్నాం, అంటే పెరట్లోనే ఉన్నాం, ఇక్కడనే పక్కనే. ఇక అన్న వచ్చి ఇట్లా ఏమో అవుతుందని ఆయన ఉరికేస్తారు. ఇక పక్క పొంటి ఉన్నోళ్ళు వాళ్ళు వచ్చి నాకు ఫోన్ చేశారు, అరే ఇట్లా మీ ఇంట్లో ఫైర్ అవుతుంది అంటే కాలిపోతుందిరా ఇల్లు అంతా అనే వరకు నేను ఏందిరా అని వచ్చే వరకు మొత్తం ఇట్లా ఇట్లా అయింది. ఈ సంఘటన జరిగింది. అందులో ఆ- ఆ బండి డిక్కీలా మనకు నేను అట్లా వడ్లు అంటే గవర్నమెంట్ కాకుండా రైస్ మిల్ లోనికి ఇచ్చిన అన్నట్టు. రైస్ మిల్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మన నూట మూడు క్వింటాలు అయినాయి మనవి. వాళ్ళు లక్ష తొంభై వేల ఒక ఒక వెయ్యి ఇచ్చారు, లక్ష తొంభై ఒక వెయ్యి. అవి కూడా డబ్బులు అందులోనే పెట్టిన, పాన్ కార్డు డిక్కీలనే ఉన్నది, అవన్నీ కూడా అందులోనే ఉన్నాయి. మొత్తం ఫైర్ అయిపోయినాయి, ఏం లేదు. ఈ ఇల్లు దర్వాజా ఇది కానీ మొత్తం కాలిపోయింది. ఇంకా ఈ రోజు ఏంటంటే మా వాళ్ళు పిల్లలు ఎప్పుడైనా ఇంటికానే ఉంటుండే, స్కూల్కి వెళ్ళిర్రు. మా వాళ్ళు వి- ఊరికి వెళ్ళిర్రు. ఇంకా ఉన్నోళ్ళు ఇక్కడ పెరట్లా కలుస్తుర్రు. ఈ టైంలో ఎవ్వరు ఉండరు ఇక్కడ. ఇక అట్లా మొత్తం ఇన్సిడెంట్ ఇట్లా జరిగింది. ఇక ఫైర్ వాళ్ళు కూడా వచ్చిర్రు, మొత్తం ఇట్లా కాలింది.